హలో, చేపలు రెడీ చేసుకున్నాను. అందులో కావాల్సినవి కారం, 2 టమాటాలు, 2 ఆనియన్, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, సాల్టు, ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. పాత చింతపండు పులుసు నానబెట్టాను. చేపలు రెడీ చేసుకొని కారపొడి తగినంత వేసుకోవాలి. ఎందుకంటే పాతకాలం చింతపండు పులుసు కదా, కారం ఇంకాలి ముక్కకు, అందుకనే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి కారపొడి. అందుకనే తగినంత తీసుకోండి మీకు అవసరం ఉన్నంత. మాది కిలోన్నర చేపలు కాబట్టి ఎక్కువనే తీసుకున్నా. అందుకని చెప్పేసి కొంచెం ముక్కకి ఇంకేటట్టుగా మంచిగా కారపొడి చూసుకోండి. తర్వాత పసుపు 2 స్పూన్లు తీసుకున్నాను. ఎందుకంటే కారంలోకి పసుపు యాడ్ చేసుకోవాలి 2 స్పూన్లు. ఆ పసుపు తీసుకున్నాక ఎందుకంటే మళ్ళీ మిక్స్ పట్టడానికి అలా మిక్స్ ఉంటాయి. మళ్ళీ 2 స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. 2 స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. 1 స్పూను సాల్ట్ వేసాను. వేసి బాగా కలపాలి మొత్తం. ఎందుకంటే ముక్కకు కారం ఇంకేటట్టుగా మంచిగా కలపాలి. ఎందుకంటే ఇట్లా కూర పాతకాలపు చేపల కూర కదా, మంచిగా కారము అనేది ముక్కకు పట్టేస్తే బాగా టేస్టీగా ఉంటుంది. అందుకనే మంచిగా కలిపి అది ముక్కకు అద్దేలా కారం అంతా మంచిగా కలిపి బాగా కలిపి పెట్టేసేయాలి.
ఏం కాదు అలా మాట్లాడు. వాయిస్ చేంజ్ చేస్తుంది.
ఎందుకంటే చెప్పనా, ముక్క కారం ఇంకేటట్టుగా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
పెద్ద ఇంట్లో
మంచిగా కలుపుకోండి. ఎందుకంటే కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ కలిపేసినాం కదా మనము, అందుకనే టేస్ట్గా
ఏదో ఒకసారి మాట్లాడతాయి, ఏం కాదు.
కారం,
వస్తేందుకు మంచి కలిపి ముక్క టేస్ట్గా రావాలనుకుంటే మంచిగా కలపాలన్నట్టు, మంచిగా కలిపి చేయాలి.
మళ్ళీ పసుపు, అల్లం ఎల్లిగడ్డ
అల్లం ఉల్లిగడ్డ పేస్ట్
ఎందుకంటే ముక్కకు కారం ఇంకి టేస్ట్ వస్తుంది బాగా.
పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఇలా మొత్తం కలిపి.
కలుపుకో.
ఇక్కడ 10 రూపీస్ ఉన్నాయి.
ఎందుకంటే ముక్కకు ఇంకేటట్టుగానే కారం గిన్నె మంచిగా మొదలే ఫస్ట్ కలిపి పెట్టుకుంటేనే బాగా ఇంకుతుంది.
ఒక 10 రూపాయలు ఇక్కడ 10 రూపాయలు ఉంది అన్న దగ్గర. గడ పెట్టిన ధనియాలు ఇట్లా.
తర్వాత నెక్స్ట్ ఏంటంటే కొంచెం వాటరు ఒక 2 చెంబుల వాటర్ వేసుకున్నాను నేను.
కొంచెం పడవస్తూ చూసుకొని.
ఎందుకంటే చేప ముక్క మునిగేంత వరకు చూసుకోండి పులుసు రావడానికి. ఎందుకంటే చేప ముక్క మునిగేటట్టు, ఎందుకంటే అది మళ్ళా ఉడకలే కదా, ఉడకడానికి కావలసినంత వాటరు తీసుకున్నాను నేను. మళ్ళీ తెలంగాణ పద్ధతిలో చేస్తున్నాను. మళ్ళీ మొత్తం కలుపుకోవాలి మొత్తం.
మొత్తం కలిపి ఏంటంటే మా ఇంట్లో మా ఆయన కానీ మా పిల్లలు కానీ ఇదే ఇష్టం. మా తాతల కాలం నుంచి కూడా ఇలానే చేసుకుంటాం మేము. మళ్ళీ కొంచెం ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. అది కొలత చెప్పట్లేదు, సరిపడంత పోసుకోవాలి ఆయిల్. నేను వేసుకున్నాను సరిపడంత.
ఈ వీడియో వేస్తున్నాడు, కూర ఖరాబ్ చేయకు, చేసుకునే కరెక్ట్ చేయండి.
ఎందుకంటే మీ చేపలు ఎంత తీసుకున్నారో
మంచిగా తీసుకొని మందం మంచిగా.
అయిపోయింది, ఇంకేమైనా వేస్తావా?
మంచి ఫ్రీడమ్ ఆయిల్ నేను వాడతాం కాబట్టి అదే వేసాను.
ఏం లేదు, క్యాప్ పెట్టి.
క్యాప్ పెట్టి గ్యాస్ ఆన్ చేయాలి. 2 ఆనియన్ కాల్చి పెట్టాను ఫస్ట్, 2 టమాటాలు కట్ చేశాను. ఎందుకంటే ఆనియన్ కాల్చి అక్కడ పొయ్యి మీద ఖాళీగా ఉండకుండా 2 ఆనియన్ కాల్చేసాను. ఇక్కడ టమాటాలు కట్ చేస్తున్నాను. అప్పటి వరకల్లా మనము చేసుకోవాలి. ఎందుకంటే చెప్పాల అక్కడ మనం చేపలు ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అప్పటిదాకా 2 ఆనియన్ కాల్చి 2 టమాటాలు కట్ చేసి ఒక సాల్ట్ ఉప్పు వేసి మెత్తగా అవుతుంది. అందుకంటే మంచిగా అట్లా మెత్తగా గుజ్జులాగా కావడానికి వేరే పొయ్యి మీద పెట్టుకొని 2 ఆనియన్ కాల్చాలి.
ఇదా ఆఫ్ చేయ ఉల్లిగడ్డలు మనం కాల్చుకోవాలి అట్లా ఈ విధంగా
ఇలా కాల్చేసాను.
రెండు ఆనియన్ అలా కాల్చుకోవాలి.
అక్కడ సైడు మళ్ళీ ఇంకో స్టవ్ ఆన్ చేసి 2 టమాటాలు కట్ చేసి పెట్టినవి అవి ఉడకబెడుతున్నాను. ఇదేంటంటే మెత్తగా ఉడకాలి, మంచిగా గుజ్జులాగా రావాలి, ఎందుకంటే టేస్ట్ వస్తుంది.
టమాటా.
ఇప్పుడు 2 స్పూన్ల జీలకర్ర, 3 స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. పెంక పెట్టాను, దాంట్లో ధనియాలు పోసాను, జీలకర్ర, ధనియాలు ఇవి రెండు కలిపి వేయించాలి బాగా, కొంచెం మంచిగా మామూలుగా వేయించాలి మీడియం సైజులో. ఎందుకంటే మేము ఇప్పుడు ఆనియన్ కాల్చాను కదా, ఆనియను ధనియాలు జీలకర్ర 3 కలిపి ఏంటంటే రోట్లేసి రుబ్బడానికి, అందుకని కొంచెం వేయించాలి. వేయించి నూరుతున్నాను చూడండి. ఆనియన్ 2 ఆనియను, ధనియాలు, జీలకర్ర ఇలా రుబ్బుకోవాలి. రుబ్బి పక్కకు తీసుకొని వేయాలి. ఒక ప్లేట్లో బౌల్లో వేసుకొని పెట్టుకోండి. ఇలా వేసుకొని వేసినాక తీసుకొని ఏం చేయాలంటే మళ్ళీ మనం అక్కడ చేపల కూర రెడీ చేస్తున్నాం కదా, ఎందుకంటే చూద్దాం ఒకసారి రెడీ అయిందా చూడండి. చేపల కూర ముక్కకు మొత్తం పట్టేసింది కదా కారం, మనం ఇందాక కలిపి పెట్టినవి వాటర్ గిన్నె యాడ్ చేసాం కదా. చూడు పైనుంచి చూడు, అయ్యో మీకు చూపిస్తేనే ముక్క గుడక చినుగుతుంది చూడు. ఎందుకంటే మనం ఎక్కువ కలపకూడదు అది. ఇప్పుడు టమాటా గుజ్జు ఉంటుంది కదా, అది అందులోకి వేసేయాలి. ఎందుకంటే టమాటా గుజ్జు వేస్తే ఏమవుతుందంటే టేస్ట్గా దగ్గరికి మంచి చిక్కగా వచ్చేస్తుంది చేపల కర్రీ. చింతపులుపు రెడీ చేసుకున్నాను. ఇందాక ధనియాలు జీలకర్ర ఆనియన్ రుబ్బి రుబ్బి ఆడ తీసి పెట్టాను కదా, అవి అందులోకే వేసేయాలి. ఎందుకంటే ఇప్పుడు టమాటా రసం వేసిన కాబట్టి ఒక సెకండ్, 2 సెకండ్లు, 3 సెకండ్లు ఉంచి తర్వాత వెనక తిరిగి మళ్ళీ ధనియాలు, జీలకర్ర, అది ఆనియన్ మూడు వేసి మళ్ళా చేపల పులుసులో కలపాలి.
గిజ్జి గిజ్జి
చేపల పులుసులో కలిపేసేయాలి. ధనియాలు, జీలకర్ర, ఆనియన్ మూడు కలిపి రుబ్బిన కదా, అవి తీసి చేపల పులుసులో వేసి చింతపండు రసం తీసి అందులో వేయాలి. వేసిన తర్వాత, ఎందుకంటే పాతకాలం చేపల పులుసు కదా ఇది, ఎందుకంటే ముక్కకు మంచిగా ధనియాలు, జీలకర్ర, ఆనియన్ మంచిగా పట్టాలి. పులుపు కూడా బాగా ఇంకితే ఎంత బాగా టేస్ట్గా వస్తుందంటే అంత మంచిగా టేస్ట్గా వస్తుంది. ఇది మా జమాన్ల నాటి నుంచి కూడా మా ఆయనకు, మా పిల్లలకు అందరికి ఇష్టము. 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను, ఇంతకుముందుకు వేసుకున్నాను కదా నేను, అందుకనే వేసుకున్నాను. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. ఎందుకంటే ముక్క చినగకుండా కొంచెం లూజు లూజుగా ఉండేటట్టుగా స్పూన్ తోటి వాటర్ ఇట్లా పులుసునే యాడ్ చేయాలి అనుకోండి, ఎందుకంటే ముక్క చినిగిపోతుంది. ఎందుకంటే మా ఛానల్ కోసము మీరు ఓకే చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
అయిపోయింది. తీసి ట్యాబ్లెట్ మళ్ళీ.
కాకపోతే మా ఛానల్ ముందుకు తీసుకురండి. ఓకే ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాల తర్వాత మంచిగా పులుసు రెడీ అయింది చూడండి. వావ్, మంచిగా స్మెల్ తోటి ఉంటుంది. ముక్క చినగకుండా చేపల కర్రీని ఎంత పాత పద్ధతిలో ఎంత మంచిగా వండానో చూడు. పాత పద్ధతిలో వండిన కూర, చేపల కూర టేస్ట్గా ఎంత బాగా స్మెల్ వస్తుంది. ముక్క చినగకుండా చూడండి, ఎంత బాగా ముక్క చినగలేదు చూడండి. సూప్ కూడా ఎలా అయింది చూడు, పులుసు బాగా అయింది, స్మెల్ కూడా బాగా వచ్చేస్తుంది. బాగుందంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, హాయ్.